హలో గాయ్స్, ఈరోజు మేము చేపలు వెళ్తున్నాం ఆటో ఎక్కి. అంగుడు గాయ్స్ వచ్చేస్తాం. ఇది దూరం వెళ్తే రైల్వే ట్రాక్ వస్తుంది. మళ్ళీ కలుద్దాం, బాయ్.
ఇప్పుడైతే మేము మా అమ్మమ్మ గారి ఇంటికి వెళ్తున్నాం అన్నమాట అండి. మా అమ్మమ్మ గారి ఇంటికాడ చిన్న ఫంక్షన్ ఉందంటే ఆ ఫంక్షన్ కోసం అని చెప్పేసి మేము వెళ్తున్నాం. ఖుషి అదే చెప్తున్నాడు, అమ్మమ్మ గారి ఇంటికి వెళ్తున్నామని. ఆటోలో వెళ్తున్నాం అన్నమాట అండి అందరం. మా చెల్లాల ఫ్యామిలీ, మా ఫ్యామిలీ మొత్తం అందరం కూడా ఇలా ఆటో కట్టించుకొని ఆటోలో వెళ్తున్నాం అన్నమాట. ఇప్పుడైతే ఫంక్షన్ కాడికి వెళ్ళిపోదాం, వచ్చేయండి. మా అమ్మమ్మ గారి ఇల్లు హోమ్ టూర్ చూపిస్తున్నాడు ఖుషి, చూడండి.
హలో గాయ్స్, ఇప్పుడు ఇది అయితే కిచెన్, ఇప్పుడు ఇది బెడ్రూమ్ గైస్, బెడ్రూమ్ గైస్ అంతా చూపి. ఇప్పుడు వెళ్ళి ఇది కిచెన్ గైస్,
ఇది
ఇదేమో బెడ్రూమ్ గైస్. అమ్మా దేవుడే, I love you mamma. దేవుడు అది మా ఇంట్లో ఉంది. ఇదే బెడ్రూమ్. ఇదమ్మా ఇది బెడ్రూమ్. అంతా కిచెన్. ఇది కిచెన్, మళ్ళీ కిచెన్ వచ్చింది గైస్.
ఈవిడెవరు? ఈవిడెవరు? ఈవిడి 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 మా పిన్ని.
మా పిన్ని గైస్. ఇప్పుడు ఇది అంతా చూపిస్తా.
వీళ్ళెవరు? వీళ్ళు మా అక్కలు. వీళ్ళెవరు చెప్పు?
ఇది మా అక్క గైస్,
ఆయన ఎవరు?
మా బాబాయ్ గైస్.
అది మట్టికి స్లోగా వస్తుంది. ఖుషి హోమ్ టూర్ అయిపోయింది కదండి. ఇప్పుడు ఐటమ్స్ ఏమేమి వండారో చూద్దాం రండి. వెరైటీస్ ఏమేమి వండారో. ఇక్కడైతే చికెన్ కర్రీ అండి. ఇది చికెన్ కర్రీ చూసారా, చికెన్ కర్రీ. ఇక్కడ వైట్ రైస్, అంటే పెద్ద ఫంక్షన్ అన్నమాట అండి. ఇక్కడ గారెలు, గారెలు అయితే కరకరలాడుతూ సూపర్ ఉన్నాయండి. ఇది రసం. నెక్స్ట్ పలావ్, పలావ్ చేశారండి, సూపర్ ఉందండి పలావ్ అయితే కనుక. ఇక్కడ భోజనాలకి అన్నీ సిద్ధం చేసేసారన్నమాట. ఇంకా మటన్ కర్రీ అవి కూడా వండారు, అవి కూడా చూపిస్తానండి. అవి బయట మాట, బయట పుల్లలపై అన్నీ పెట్టి వండారు. అదైతే కనుక బయటన. ఇదైతే ఆ మొత్తం అమ్మమ్మ గారి ఇల్లు మాట అండి. ఇది మా మామయ్యకి కొత్తగా పెళ్ళి అయిందన్నమాట. అందుకని చెప్పేసి అమ్మవారికి మొక్కుకొని ఇలా ఏటపోతున్నా అన్నది వేసుకున్నారు. చూడండి, ఇంటికి వచ్చిన చుట్టాలు వీళ్ళందరూ. చెప్పాను కదండి, ఖాళీ స్థలంలో ఇలా పుల్లలపై పెట్టి, పల్లెటూరులో కదండి, ఇలా పుల్లలపై పెట్టి వండారన్నమాట. ఇక్కడైతే ఇదిగోండి మటన్ కర్రీ చూసారా, ఇది మటన్ కర్రీ. ఇదిగోండి ఇలా కప్పుల్లో వేస్తున్నారన్నమాట మటన్ కర్రీ అంతా కూడాను. ఇదైతే కనుక బోటీ గోంగూర, ఇదిగోండి బోటీ గోంగూర సూపర్ టేస్ట్ ఉందండి. ఎవరో కాదండి, మా అమ్మమ్మ గారు అలా వండుకున్నారు. బయట వాళ్ళు ఎవరిని పిలవలా, చక్కగా మా వాళ్ళే వండారండి. సూపర్ టేస్ట్ ఉందండి. చాలామంది చుట్టాలు అయితే వచ్చారు, మొత్తం అందరూ కూడా వచ్చారండి. మొత్తం చుట్టూ కూడా అంత చెట్లు మాట అండి. అమ్మమ్మ గారి ఇంటికాడ సూపర్ ప్లేస్ మాట అండి ఇదంతాను. ఇక్కడ ఖుషి చూపిస్తున్నాడండి. ఖుషి ఎవరినైనా సరే కెలుకుతాడు కదా, అందరినీ కెలుకుతున్నాడు అన్నమాట. ఇక్కడ మేమైతే కనుక ఇక్కడ భోజనాలు చేసేస్తున్నాము.
ఐటమ్స్ అయితే సూపర్ టేస్టీ అండి. ఎందుకంటే మేము అందరం కూడా తింటున్నాం. తర్వాత మా చుట్టాలందరూ కూడా తిన్నారు. మా తమ్ముడు, మా మరదలు, ఇదిగోండి వీళ్ళందరూ చూసారా. ఇది మా మామయ్యలు, మా మామయ్య అండి తిన జోష్న. వీళ్ళిద్దరికి కొత్తగా మ్యారేజ్ అయిందన్నమాట. వీళ్ళ గురించి వచ్చాం మేము. అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఫుల్ చెమటలు, ఫుల్గా ఎంత మేకప్ వేసుకున్నాం, మేకప్ అంతా ఎగిరిపోయింది అన్నమాట. ఫుల్గా ఎగిరిపోయింది మొత్తం మేకప్ అంతా. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేటికి ఫంక్షన్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం. చాలా నీరసం వచ్చేసింది అనమాట. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోయి పడిపోవాలని బాయ్
బాయ్ గైస్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
కామెంట్ పెట్టడం మర్చిపోకండి.
కామెంట్ పెట్టడం మట్టుకు మర్చిపోకండి.